Hello friends, welcome back to our channel. భవిష్య మాలిక ప్రకారం పూరి జగన్నాథ ఆలయం నుంచి కలియుగ ముగింపు మరియు కల్కి అవతారం గురించి అనేక సంకేతాలు కనిపిస్తాయని చెబుతున్నారు. భవిష్యత్తులో ఆలయ శిఖరం నుంచి రాళ్లు ఊడిపడడం, నీలచక్రం దెబ్బతినడం వంటివి సంభవించవచ్చని ప్రవచించబడింది. భవిష్య మాలికలో సూచించిన సంకేతాలు: ఆలయ శిఖరం నుంచి రాళ్లు ఊడిపడటం. భవిష్యత్తులో జగన్నాథ ఆలయ శిఖరం నుంచి రాళ్లు ఊడిపడటం మరియు గర్భగుడి నుంచి రాళ్లు అడపాదడపా పడటం వంటివి సంభవించవచ్చని భవిష్య మాలిక పేర్కొంది. దెబ్బతినడం. భవిష్య మాలిక ప్రకారం కలియుగ ముగింపు దగ్గర పడుతున్నప్పుడు జగన్నాథ ఆలయం యొక్క నీలచక్రం అంటే సుదర్శన చక్రం గాలికి వంగిపోతుందని లేదా దెబ్బతింటుందని చెప్పబడింది. ఆలయ జెండాకు మంటలు. భవిష్యత్తులో ఆలయ జెండాకు మంటలు అంటుకోవడం లేదా గద్ద జెండాపై వాలడం వంటివి సంభవించవచ్చని, ఇవి కూడా కలియుగం ముగింపుకు సంకేతాలు అని భావిస్తున్నారు. రాజకీయ ఉద్రిక్తతలు. భవిష్య మాలికలో రాజకీయ ఉద్రిక్తతలు పెరుగుతాయని, ఇది వివిధ ప్రాంతాల్లో కలహాలు, అశాంతికి దారితీస్తుందని కూడా ప్రవచించబడింది. కలియుగం ముగింపు. భవిష్య మాలిక ప్రకారం కలియుగం ముగిసి సత్యయుగం ప్రారంభమవుతుందని, ఇది రెండు వేల ముప్పై రెండు నుంచి ప్రారంభమవుతుందని కొందరు భావిస్తున్నారు. జగన్నాథ సంస్కృతి మరియు భవిష్య మాలిక. భవిష్య మాలిక ఒక పవిత్ర గ్రంథం. దీనిని జగన్నాథ సంస్కృతిలో భాగంగా భావిస్తారు. ఇది కలియుగం యొక్క ముగింపు మరియు కల్కి అవతారం గురించి అనేక సూచనలు ఇస్తోందని నమ్ముతారు. భవిష్య పురాణం కేవలం ఒక గ్రంథం కాదు, ఇది సమాజ అభ్యున్నతికి ఒక దైవిక బ్లూ ప్రింట్, ఉన్నత చైతన్యానికి ఒక మార్గదర్శి. ద్వారా ధర్మం యొక్క శాశ్వత సూత్రాలు ప్రపంచంలోని ప్రతి మూలలోనూ ప్రతిధ్వనిస్తాయి. మానవాళిని ఆధ్యాత్మిక మేల్కొలుపు యొక్క భాగస్వామ్య దృష్టిలో ఏకం చేస్తాయి. ఈరోజు మనం భవిష్య పురాణాన్ని సత్యాన్వేషకులకు, జ్ఞాన సంరక్షకులకు మరియు ఉజ్వల భవిష్యత్తు కోసం ఆకాంక్షించే వారందరికీ అందిస్తున్నాం. దాని సందేశం ప్రతి హృదయంలో ప్రతిధ్వనిస్తుంది. జ్ఞానోదయం మరియు మోక్షం యొక్క కొత్త ఉదయానికి మనల్ని నడిపిస్తూ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.